ఓం నమో వెంకటేశాయ. మీలో ఎంతమంది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఒక రకంగా చెప్పాలంటే నాకైతే వెంకటేశ్వర స్వామి అంటే పిచ్చి. నార్మల్ గా అయితే మనం అందరం కూడా తిరుపతి వెళ్ళాలంటే కొన్ని రోజులు ముందే అనుకొని టికెట్స్ అవి బుక్ చేసుకొని పలానా అప్పుడు వెళ్దామని ప్లాన్ చేసుకుంటాం కదా. బట్ ఏంటంటే కొన్ని కొన్ని సార్లు మనం సడన్ గా డెసిషన్స్ తీసేసుకుంటూ ఉంటాము. అలాగే ఈసారి తిరుపతి రావాలని అయితే మేము ముందేం ప్లాన్ చేసుకోలేదు. అప్పటికప్పుడు సడన్ గా వెళ్దాం అనుకున్నాము, వచ్చేసాము. మీరు అనుకోవచ్చు టికెట్లు బుక్ చేసుకోకుండా సడన్ గా వెళ్తే పిల్లలతో కష్టం కదక్క అని. అయితే మేము ఈసారి వెంకటేశ్వర స్వామిని కొంచెం స్పెషల్ గా దర్శించుకుంటున్నాము. లైఫ్ లో ఫస్ట్ టైం అండి. ఇలా వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఇప్పటికి కుదిరింది. మాతో పాటు ఈసారి మా అత్తయ్యని కూడా తీసుకొచ్చాము తిరుపతికి. మీరు నా షార్ట్ వీడియోస్ ఫాలో అవుతున్నట్లయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటది. పెళ్లికి ముందు మా కులదైవం శివుడు, శివ భక్తులు మా ఇంట్లో అందరూ. ఎంతలా శివుని కొలుస్తామంటే మా తాతలు, బాబాయిలు, మామలు మేమందరం ఒక 20 ఫ్యామిలీస్ ఒక దిక్కడే ఉంటాము. ప్రతి ఇంట్లో కనీసం ఒక్కరికైనా, అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా శివుడి పేరు ఉండాల్సిందే. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా, మా అమ్మ వాళ్ళ నాన్న పేరు కోటేశ్వరరావు, మా అమ్మ పేరు మల్లిక, మల్లికార్జున స్వామి అంటాం కదా. మా నాన్న వాళ్ళ నాన్న పేరు బాలకోటయ్య, మా నాన్న పేరు కాశేశ్వరరావు. ఇలా అందరి పేర్లు శివయ్య పేరుతోటే ముడిపడి ఉంటాయి. కానీ చిన్నప్పటి నుంచి నేను వాళ్ళ మధ్య పెరిగినా నాకు శివుడి మీద అంత భక్తి ఉండదు. వెంకటేశ్వర స్వామి అంటే ఎందుకో తెలీదు, ఆయన పూజలు అవి మా ఇంట్లో జరగకపోయినా సరే నాకు వెంకటేశ్వర స్వామి అంటే అంత ఇష్టము. ఈసారి ట్రిప్ లో అయితే మా అత్తయ్య తిరుమల తిరుపతిలో ఆవిడకున్న మెమరీస్ కూడా నాతో షేర్ చేసుకుంది. వాళ్ళు చిన్నపిల్లలప్పుడైతే ఇలా కారుల్లో బస్సుల్లో కాకుండా ఎప్పుడు తిరుమల వచ్చినా నడిచే ఎక్కే వాళ్ళంట కొండ. ఇంత షాపింగ్లు ఇంత హడావుడి ఏముండేది కాదంట. ఇంటి దగ్గర నుంచే తినడానికి కావాల్సినవన్నీ తెచ్చుకునే వాళ్ళంట. మా అత్తయ్యకి కూడా వెంకటేశ్వర స్వామి అంటే చాలా భక్తి. నా పెళ్ళైన తర్వాత నేను చూడలేదు కానీ నా పెళ్లికి ముందు మా అత్తయ్యకి వెంకటేశ్వర స్వామి ఒంట్లో కూడా వచ్చే వాళ్ళని మా ఇంట్లో వాళ్ళు చెప్పారు నాకు. ఇప్పటికి కూడా ఆవిడకి ఒంట్లో ఎలా ఉన్నా సరే సాటర్డే మాత్రం వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటది. మా వారు కూడా వెంకటేశ్వర స్వామిని బాగా నమ్ముతారు. మా పిల్లలకు కూడా వాళ్ళ నుంచే వచ్చింది అనుకుంటాను నేను. మా జాషు అయితే చిన్న పిల్లప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి పాట పెడితేనే, ఆ పాట దానికి వినిపిస్తేనే నోరు తెరిచి ముద్ద నోట్లో పెట్టించుకునేది. వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడడం మొదలు పెడితే అసలు ఒక దిక్కడ ఆపలేనండి, చెప్తూనే ఉంటాను. ఫైనల్ గా తిరుపతి అయితే వచ్చేసాము. ఈ మ్యూజియం, జూ పార్క్ ఇవన్నీ కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసేసాము. ఈసారి అయితే మేము ఇప్పటి వరకు చూడని ప్లేసెస్ అన్ని కూడా చూద్దామని ప్లాన్ చేసుకున్నాము. మాకు స్వామివారి దర్శనం టైం అయితే నెక్స్ట్ డే మార్నింగ్ 8:10 కి ఇచ్చారు. సో ముందు రోజంతా ఎలాగో ఖాళీయే కాబట్టి కొన్ని కొన్ని ప్లేసెస్ ఖచ్చితంగా చూద్దామని అయితే డిసైడ్ అయ్యాము. వాటిల్లో ఫస్ట్ వచ్చేసి శ్రీవారి పాదాలు. తిరుపతి రాగానే రూమ్ తీసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే అక్కడికే బయలుదేరాము. ఇన్నిసార్లు తిరుపతి వచ్చినా ఇప్పటి వరకు నేను శ్రీవారి పాదాలను అయితే దర్శించుకోలేదు. ఇదే మొదటిసారి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మనం శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళేటప్పుడు మధ్య దారిలో శిలాతోరణం కూడా వస్తుంది. మీ ఇష్టం, ఫస్ట్ శిలాతోరణం చూసేసి తర్వాత శ్రీవారి పాదాలు దర్శించుకోవడానికి వెళ్ళొచ్చు. కానీ మేమైతే ఫస్ట్ శ్రీవారి పాదాలే దర్శించుకోవాలనుకున్నాం కాబట్టి ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోతున్నాము. శ్రీవారి పాదాల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట కూడా ఎవరైనా చెప్తే విన్నదో లేదా ఏదైనా పుస్తకంలో చదివిందో తప్ప నా సొంత మాటలైతే కాదండి. మన పురాణాల ప్రకారం మనలాంటి భక్తులే కాదండి, ఆ బ్రహ్మాది దేవతలైనా సరే తిరుమల క్షేత్రానికి వచ్చినప్పుడు నేరుగా శ్రీవారి పాదాల వద్దకు వెళ్లి శిరస్సు వంచి శ్రీవారి పాద పద్మాలకు నమస్కరించుకుంటారంట.
మన
మనందరికీ తెలిసిన విషయమే, ఆ శ్రీ మహావిష్ణువు కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామి రూపంలో తిరుమల కొండ మీద కొలువై ఉన్నాడు. మీరు మన పురాణాల్ని సరిగా గమనించినట్లయితే శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామి రూపంలో భూలోకానికి రావడానికి కారణం కూడా పాదాలే. భృగు మహర్షి అహంకారంతో మహావిష్ణువు గుండెల మీద తన్నినప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు భృగు మహర్షిని ఏం కోప్పడకుండా మళ్ళీ వెళ్లి భృగు మహర్షి పాదాల్ని పట్టుకుని ఆయన పాదంలో ఉన్న ఆ అహంకారపు నేత్రాన్ని చిదిమేస్తాడు.
ఆయన అప్పుడు
అప్పుడు ఆ సిరుల తల్లి భృగు పాదం మోపిన నీ గుండెల మీద నేను ఉండలేనని శ్రీ మహావిష్ణువు మీద అలిగి భూలోకానికి వచ్చేస్తుంది. ఆ తల్లి లేకుండా శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉండలేకే కదా ఆ తల్లిని వెతుక్కుంటూ మన భూలోకానికి వచ్చింది. అసలు శ్రీనివాసుడు అంటేనే శ్రీపాదాలు, శ్రీపాదాలంటేనే శ్రీనివాసుడు అని అంటారు.
లోక
లోక కళ్యాణం చేసింది ఈ పాదాలే. సిరిని వెతుక్కుంటూ శ్రీహరి వైకుంఠాన్ని వదిలి వెంకటాద్రికి వచ్చాడు అనడానికి గుర్తులు ఈ పాదాలే. ఆ మాటకొస్తే శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలకు ఎంత విలువ ఉందో శ్రీరామ అవతారంలో ఇంకా గొప్పగా మనకు తెలుస్తుంది. రామాయణంలో ఇది అందరికీ తెలిసిందే, శ్రీరాముడి కాలి స్పర్శ తగిలి రాయి అహల్యగా మారింది. అందుకే గుహుడు నీ పాద స్పర్శతో రాయి ఆడదిగా మారిందని పాట కూడా పాడాడు. అంతటి మహిమాన్వితమైనవి ఈ శ్రీవారి పాదాలు. శ్రీకృష్ణ అవతారం అంతమయ్యింది ఈ పాదాల వల్లే. బోయవాడు దూరం నుంచి శ్రీకృష్ణుడి పాదాలను చూసి ఏదో జంతువుగా భ్రమించి బాణం వేస్తాడు. ఈ సంఘటన మనకి భాగవతంలో ఉంటుంది. అలాగే వామన అవతారంలో బలి తన తలని అప్పగించడానికి కారణం కూడా పాదాలే. శ్రీహరి పాదాలకు ఇంత విశిష్టత ఉంది. మామూలుగా అయితే ఆగమ శాస్త్రం ప్రకారం ఈ పాదాలకి ఆరాధనే లేదని చెప్తారు. ఇంత ప్రాముఖ్యత ఉన్న పాదాలు ఆరాధనీయం ఎందుకు కాదు అన్న విషయం మనం పక్కన పెడితే శ్రీవారి పాదాలు మాత్రం అంత సామాన్యమైనవైతే కావు. బ్రహ్మ కడిగిన పాదములు ఇవి, బ్రహ్మము తానైన పాదాలు ఇవి. నాతో పాటు మీరు కూడా దర్శించుకోండి. మీరు ఆ శ్రీహరి అవతారాలన్నీ జాగ్రత్తగా గమనించండి. దాదాపు ఆయన మహిమలన్నీ ఈ పాదముల్లోనే దాగుంటాయి. ఈ నారాయణగిరి కొండ మీద నుంచి చూస్తే మనకి వెంకటాచల క్షేత్రం కనిపిస్తుంది. ఇక్కడున్న చెట్లకి ఏవో తీసుకొచ్చి కడుతున్నారు, కింద అమ్ముతున్నారు. అవేంటో మాకు తెలియదు కాబట్టి మేమైతే ఆ పని చేయలేదు, మళ్ళీ కొత్తగా ఎందుకని. శ్రీవారు వైకుంఠం నుంచి 3 అడుగుల్లో ఆనంద నిలయానికి చేరారని మన పురాణాల్లో చెప్తారు. ఇప్పుడు మనం ఉన్నది తిరుమలేశుని ఆలయానికి 4 కిలోమీటర్ల దూరంలో అతి ఎత్తైన ప్రాంతంగా చెప్పుకునే నారాయణగిరి కొండ మీద. శ్రీవారు తొలి పాదం మోపింది ఈ కొండ మీద. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందంటే చుట్టూ ఎత్తైన చెట్లు, పచ్చటి వాతావరణం. ఈ చెట్ల మీద అంతా కూడా నాకు ఉడతలు కనిపించాయి ఎక్కువగా. పిల్లల కోసం బిస్కెట్స్ తీసుకొచ్చాను నేను హ్యాండ్ బ్యాగ్ లో. వాటికి తినిపిద్దామని బయటకు తీసేసరికి అవి మమ్మల్ని చూసి పారిపోతున్నాయి. తప్పులేదులేండి, మనుషుల్ని చూస్తే ఆ మాత్రం భయపడాలి, మనుషులు అలాగే ఉన్నారు.
కదా.
మాకైతే దర్శనం బాగా జరిగింది. వెళ్ళేటప్పుడు మేము తులసాకులు కూడా తీసుకెళ్లి స్వామివారి పాదాల దగ్గర పెట్టొచ్చాము. స్వామివారి పాదాల దగ్గర ఒక ఫ్లవర్ పడుంది. అక్కడ డ్యూటీ చేసే ఒక ఆవిడ ఆ ఫ్లవర్ తీసి నాకు ఇచ్చారు. అది నేను తీసుకొచ్చుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎక్కడికి వచ్చినా పిల్లలకి మాత్రం చిన్న బొమ్మ అయినా కొనిపించాల్సిందే. ఏదైనా కొంచెం వెరైటీగా కనిపిస్తే చాలు ఇంకా అక్కడే కూర్చొని గొడవ చేస్తున్నారు కొనిచ్చిందాక. ఇంకా శ్రీవారి పాదాలు దర్శించుకున్న తర్వాత అక్కడ నుంచి మేమైతే శిలాతోరణం దగ్గరకు వచ్చాము. స్టార్టింగ్ లోనే మనకి రాళ్ళు కొంచెం పడిపోయినట్టుగా చూడడానికి అటు ఇటుగా శిలాతోరణం లాగా అనిపిస్తుంది. చాలా మంది దాన్నే శిలాతోరణం అనుకుంటారు.
మే
మేము కూడా అలాగే అనుకున్నాము. కానీ అక్కడ బోర్డు మీద రాసుంది, ఇక్కడ ఉన్నది శిలాతోరణం కాదు, శిలాతోరణం ముందుంది, ముందుకు వెళ్ళండి అని.
ఫోన్
ఫోనుల్లో చూస్తూ ఉంటాం కదా, ఏంటి ఇలా అయిపోయింది అనుకున్నాము. కానీ అక్కడ కాదని తెలిసిన తర్వాత ఇంక ముందుకు వచ్చేసాము.
స్వామి
స్వామివారు వైకుంఠం నుంచి వచ్చినప్పుడు తొలి పాదం నారాయణగిరి పర్వతం మీద పెట్టారు కదా, రెండవ పాదం ఈ శిలాతోరణం వద్దే పెట్టారంట. మూడవ పాదం ఆనంద నిలయంలో మోపి పూజలు అందుకుంటున్నారు అనేది మన పురాణం.
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి విషయంలో మాత్రం వెళ్ళగానే నేను ఫోటోలు వీడియోల్లో పడిపోను. కొంచెం సేపు ఆగి అక్కడంతా గమనించి చూస్తాను, తర్వాతే వీడియోలు తీస్తాను. అది కూడా వీలుగా ఉంటే, లేకపోతే వదిలేస్తాను.
మీకు
మీకు చూపించడం సంగతి పక్కన పెడితే నేను ఫీల్ అవ్వాలి కదా అది. సో అందుకని అయినా కూడా నేను నీట్ గానే తీయడానికి ట్రై చేశాను.
ఇంకా
శిలాతోరణం ముందే ఒక పెద్ద పార్క్ ఉంది. అటు సైడ్ కొన్ని పక్షులు కూడా ఉన్నాయి. బట్ అటు అయితే మేము వెళ్ళలేదు. అప్పటికే పిల్లలు గొడవ చేసేస్తున్నారులే, ఇంక వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ పక్షుల దగ్గరకు అయితే వెళ్ళలేదు.
ఇంకా
పిల్లలు, నేను, అత్తయ్య అందరం అక్కడ ఫొటోస్ దిగేసాము. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫోటోలు తీయడానికి కెమెరా మ్యాన్లు తిరుగుతూనే ఉన్నారు. బట్ వెళ్ళిన ప్రతిదీ ఇక్కడ డబ్బులు ఇచ్చి ఫోటోలు తీపించుకోలేము కాబట్టి ఫోన్ లో కొన్ని ఫొటోస్ దిగేసాము.
మా
మాకే ఇవన్నీ తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చాయి. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయని విషయం ఏంటంటే మా అత్తయ్య మాతో పాటు ఇంత దూరం తిరగడం, అలాగే మా పిల్లలు గొడవ చేయకుండా మాతో పాటు ఇంత దూరం తిరగడం. ఒకటి పిల్లలు ఇబ్బంది పెడతారేమో అనుకున్నాము, ఇంకొకటి మా అత్తయ్య ఇవన్నీ మాతో పాటు తిరగలేరేమో, ఇబ్బంది పడతారేమో అనుకున్నాము. కానీ మాకంటే మా అత్తయ్య ఇంకా ఎనర్జెటిక్ గా తిరిగారు. పిల్లలు కూడా నన్ను అస్సలు ఇబ్బంది పెట్టలేదు. ఈ పార్క్ లో అంతా వాటర్ పెట్టేస్తున్నారు, ఎవ్వరు రాలేదు. నేనే ఇక్కడ ఏవో విగ్రహాలు ఉన్నాయి, వీడియో తీసుకుందామని వచ్చాను. వినాయకుడు కూడా ఇక్కడ 4 రూపాల్లో ఉన్నాడు. నాట్య గణపతి, శ్రీ సిద్ధి బుద్ధి గణపతి, శ్రీ ఏకదంత గణపతి, శ్రీ సింహముఖ గణపతి.
శ్రీ
నేను కూడా గణపతి అవతారాలు ఇప్పుడే చూడ్డము. భక్తాంజనేయ స్వామి, గరుడు, ఇంకా చాలా మంది దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి.
ఇంకా
శ్రీదేవి, భూదేవి, లక్ష్మీదేవి, శ్రీకృష్ణుడు, గణపతి, ఆంజనేయ స్వామి వీళ్ళైతే నాకు తెలుసు. కానీ కొన్ని పేర్లు అయితే ఇప్పటి వరకు నేను అసలు వినలేదు, కొంచెం కొత్తగా అనిపించింది. నేను రీతునే వచ్చాము ఈ పార్క్ కి. మా వారు, అత్తయ్య, జాషు బయట కూర్చోన్నారు. ఎందుకంటే ఇక్కడ అంతా నీళ్లు పడుతున్నాయి, తడిచిపోతావు వద్దన్నారు నన్ను కూడా. నేనే వినకుండా వచ్చాను.
అయితే
అయితే ఇక్కడికి వచ్చినందుకు నేను కొన్ని విగ్రహాలు చూసి వాటి పేర్లు తెలుసుకున్నాను. దేవుళ్ళ గురించి ఏదైనా ఒక కొత్త విషయం తెలుసుకోవాలంటే నాకు భలే ఇంట్రెస్ట్. అలాగే ఈ పార్క్ కి నేను మెయిన్ గా రావడానికి అసలు కారణం ఏంటంటే ఈ పార్క్ లో శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు ప్రతిష్ఠించున్నారు. సో వీడియో తీస్తే మీరు కూడా చూస్తారు కదా అని వచ్చాను. ఆ మహావిష్ణువు మన కోసం ఎత్తిన దశావతారాలు ఏంటో చూద్దామా? మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలు. జనాలందరూ తిరుగుతుంటే పార్క్ కలగా ఉంటది కానీ ఎవ్వరూ లేకపోయేసరికి ఈ పార్క్ అంతా బోసిపోయినట్టుంది. నేను ఒక్కదాన్నే తిరుగుతున్నాను. అయినా దేవుడి విగ్రహాలు చూడడానికి ఇప్పుడు పార్కులకి ఎవరు వస్తున్నారులేండి. వాటర్ ఫౌంటైన్లు, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఇవి ఉంటేనే వస్తున్నారు పార్కులకి. సో శిలాతోరణం కూడా చూసేసాక మేమైతే ఇక్కడ నుంచి ఇప్పటి వరకు మేము చూడని ఇంకొక ప్లేస్ కి అయితే వెళ్తున్నాము. మేము కాదు, నేను చూడలేదు, మా వారు మా అత్తయ్య ఆల్రెడీ చూసేసారంట ఆ ప్లేస్ కూడా. పిల్లలు నేను మాత్రం ఇప్పుడే దర్శించుకోవడానికి వెళ్తున్నాము. పిల్లలకి ఏం గుర్తుండదులేండి, ఎందుకంటే నేను చిన్నప్పుడు చూసిన ప్లేసెస్ ఏవి కూడా నాకు ఇప్పుడు సరిగా గుర్తులేవు.
పిల్లలు కూడా అంతే కదా. అలా అని పిల్లలు పెద్దయ్యేంత వరకు మేమేం తిరగకపోతే తర్వాత తిరగడానికి ఒంట్లో ఓపిక ఉండదు. నిజం చెప్పాలంటే ఇప్పుడే తిరగలేకపోతున్నాం, ఇంక 10 ఏళ్ళు పోతే ఇంక అసలు తిరగలేమేమో. ఇప్పుడు మనం తినే ఫుడ్ అంతా కల్తీనే కదండి. ఆకారానికి పుష్టిగా కనిపిస్తాం గానీ అప్పటి వాళ్ళతో పోలిస్తే అసలు దేనికి పనికిరాము. నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరు గెస్ట్ చేయగలిగితే గెస్ట్ చేసి నాకు కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా.